సోలారు ఉండింది ఇప్పుడు సబ్జెక్టు. నన్ను అడిగితే నాకు తెలిసి సౌత్ ఇండియాలో ఎవరు ఏ మున్సిపాలిటీకి, నాకు రోజు అనుమానం. తమిళనాడులో కొద్దిగా వాళ్ళు అడ్వాన్స్లో అయినా కానీ రేపు కనుక్కుంటా.
మున్సిపాలిటీ మొత్తం మీద కొంత పోర్షన్
ఎక్కడ మనం అట్లా కాదు, మన దగ్గర డబ్బులు లేవు. పాత గవర్నమెంట్లో కొన్ని యూటిలైజ్ చేసేయకుండా పడేసినారు. సరే, అవి పట్టుకొని ఇవి పట్టుకొని 3,70,00,000 ఉందా? ఆ 3,60,00,000 ఉంది. నేను ఒక కాంట్రాక్టర్తో మాట్లాడినా, ఆయన కాళ్ళు పట్టుకున్న పెద్ద ఆయన్ని. సరే, ఒక 4 కోట్లే మనం పెట్టింది. ఇప్పుడు ఎంతమ్మా
అంటే మెగావాట్స్ 500.
మెగావాట్స్? 500 కదా. బట్ వాళ్ళు ఒప్పుకున్నారు, దేవుని దయ వల్ల వస్తే 1 మెగావాట్ వస్తుంది. అంటే ఫ్రీగా ఏదో అడుగుతానా. ఇప్పుడు మనం 36 32 కట్టేది కరెంటు బిల్లు నెలకు
32 lakhs.
32 లక్షలు కడతాను. నన్ను అడిగితే 3, 4, 5 నెలల్లో ఇయర్ ఎండింగ్ కల్లా కట్టగలం చేయగలం అనేది ఒక ఇది వచ్చింది. ఇంకా మాకు కొన్ని ప్రొసీజర్ తెలియదు కాబట్టి తెస్తాము. 1 మెగావాట్ వస్తే 22 లక్షలు మిగులుతుంది నెలకు. ఏమి అది వస్తే, లేదంటే ఒకవేళ వచ్చినా కానీ ఇది అప్పు కాదు కదా.
ఇది చేస్తారు.
అప్పు లేదు కాబట్టి మామూలుగా అయితే అప్పు చేసి పెడతారు. మనకు ప్రొవిజన్ లేదు, మనకు ఎవరు ఇవ్వడంలే అది. దాని తర్వాత మనకు ఈ దీనికి సంబంధించినవి ఇది మనము ప్యానల్స్ పెట్టుకోవచ్చు. అంటే కనీసం మీరు ఒకవేళ 1 మెగావాట్ చేస్తే మీరు కౌన్సిల్లో మళ్ళీ ఎలక్షన్ లోపల 1 మెగావాట్ ఎంత చేస్తాము. దేవుడు మళ్ళీ దాన్ని కూడా ఏమైనా కరుణిస్తే మన సీఎంని అడిగితే ఆయన మీరు పెట్టుకోవచ్చు కదా అన్న. ఆ సిస్టమ్ లేదు పాపము, ఏదో చేస్తాలే అన్నాడు. ఆయన చేయాలని చాలా ఉంది ఈ మున్సిపాలిటీకి. ఇది ఒకటే ఈ కాన్స్టిట్యూన్సీ ఇప్పుడు మొత్తం చూస్తే ఈ కాన్స్టిట్యున్సీ ఆంధ్రప్రదేశ్లో ముందుకుంది.
నిన్న చూసాము పల్లెల్లో కాలువలు ఎట్లున్నాయి, ఇప్పుడు ఇట్లున్నాయి. నిన్న అన్ని కార్లు అన్నీ పోయినాయి కెనాల్లో. ఏమే అది పెద్ద అచీవ్మెంట్. ఇంకొకటి 11వ తేదీ ఆప్షన్ ఉంది. ఏంటివి ఈ రిక్షాలు? పోయిన గవర్నమెంట్లో ప్రతి మున్సిపాలిటీ ప్రైవేటైజేషన్ చేసినారు. మనం తప్పనిచ్చి మనం ఎప్పుడు చేయము. అవేమైనా బండ్లు రాజంపేట వాళ్ళు, ఆయన ఎవరో కడప డిస్ట్రిక్ట్ పులివెందుల వాళ్ళు అంతా తీసుకొని దాన్ని అప్పులు కట్టకపోతే అన్ని సీజ్ అయినాయి. 386 సీజ్ అయినాయి. నేనేం చేస్తున్నానంటే ప్రతి వార్డుకి ఒక బండి ఇవ్వాలని ఇచ్చి దానికి ఒక మెయింటెనెన్స్కు ఒక బట్ ఇదంతా ప్రిఫరెన్స్ అంతా లేడీస్కి, no gents, it's only preference for the ladies. ఆ అమ్మాయికి బండి ఇస్తాము, ఒక డ్రైవరు, ఒకవేళ లేడీకి డ్రైవింగ్ వస్తే లైసెన్స్ కూడా ఇప్పిస్తాము లేడీనే. వెనకాల చెత్త వేసేదానికి లేడీనే, ఇద్దరు. అంత మొత్తం ఎంతమంది ఉంటారంటే నలుగురు ఉంటారు. డ్రైవర్కు 10,000, మెయింటైన్ చేసే 10,000, 8,000 8,000 అంటే 36,000 కావాలి. ఎవరు ఇస్తారో తెలియదు. వాళ్ళు కలిసి ఒక స్థలం ఇస్తాం మేము, మీరే దాన్ని సార్ట్అవుట్ చేయాలా. దాంట్లో ప్లాస్టిక్ ఏమొచ్చినా అది మీకే, అంటే ఇప్పుడు అనుకుంటున్నా అది మీకే. అంటే ఆ రోజు ఈ ఇప్పుడు ఎంత వస్తుంది తెలుసా మీకు చెత్త మొత్తం దేశ ఇప్పుడే పిలిపించిన చెత్త వాళ్ళని కూడా ఒక మూలకేస్తున్నారు. దాంట్లో ఇప్పుడు చెత్తలో డబ్బులు ఉన్నాయి. ఇవన్నీ అందరు సహకరించండి ప్లీజ్. మీ ఊరు మీ బాధ్యత. ఏదో అవస్థ పడదాం, ఎందుకంటే మార్పు రావాల. నేను చాలా రోజులు బయటికి పోయి వచ్చిన, ఇప్పుడే నేను ఆడ టూర్లోకి పోలే, ఎట్లా జరుగుతుంది ఏమని. ఒక మున్సిపల్ ఆఫీస్ పైన వాడి భాష నాకు అర్థం కాదు, నా భాష వానికి అర్థం కాదు. నోనో అసలు సరే పోయినా ఆడ మెయిన్గా ఎందుకు బాగుందంటే ప్రతి దానికి ఫైన్ ఉంది, మనం పెట్టలేము అవి. నిన్ననే పుట్లూరు రోడ్డు కొట్టినాం, ఎవరు ఇచ్చినారు లెక్క ఇయ్యాలి దానికి. కొంత నేను పెట్టలేను.
కనీసం ఆ పైప్ లైన్ పెట్టండి, డివైడర్లకు పెట్టండి చాలు. ఇప్పుడు దానికి పైపులు తీసేదానికి దగ్గర దగ్గర 15 లక్షల నుంచి 20 లక్షలు అయితే చేస్తాను. ఆ బిల్లు కూడా చేసేయండి మాకు. ఎందుకంటే అది కాంట్రాక్ట్ దాంట్లో చేద్దాము. దాని గురించి దాన్ని కూడా నేను ఓపెన్ గా చెప్తానా, అదేం తొందర ఏం లేదు నాకు. ఏమి మీ మున్సిపాలిటీ కన్నా నేనే ట్యాక్స్ ఎక్కువ కడతా, ఇన్కమ్ ట్యాక్స్ అవసరం లేదు. ఇది నన్ను సాకింది కాబట్టి చేయాలనుకుంటాను. ఇంకొకటి, ఆదివారం ఫుడ్ కోర్ట్ మీరందరూ ఆలోచించి ఎక్కడ పెట్టాలా, పార్క్ కింద పెట్టాలా లేదా బైపాస్ రోడ్ ఉంది కదా దాంట్లో పెట్టాలా. ముందు శనివారం ఆదివారం అనౌన్స్ చేస్తాను. అదే బర్కత్తును వాళ్ళందరినీ కొందరు రమ్మన్నా స్కీమ్స్ పెడతాము. దాంట్లో అట్లా చిన్న ఒక 2.5 లక్ష కట్టాల. కడితే బాడీలే ఒక సంవత్సరం బాడీ వద్దనుకున్నాం. ఎస్పెషల్లీ అన్ఎంప్లాయిడ్ మ్యారేజ్ పెళ్లి అయినకూడదు. అప్లై చేయమంటాం. ఎక్కడ పెడుతున్నాం తెలుసా? చిన్న చిన్నవి. ఇప్పుడు మనం అక్కడ మున్సిపాలిటీ దాంట్లో హోటల్స్కి ఇచ్చినాం చూడు, అట్లా యువతల పక్కన సందు ఉంది, అక్కడ హాస్పిటల్ కట్టినారు కదా దాని దగ్గర అవతల ఉన్నాయి. ఇవన్నీ ప్లాన్ చేస్తాను. మన పోలీస్ స్టేషన్ హౌసింగ్ ముందర ఉంది, ఆడ కూడా మున్సిపాలిటీ స్థలాలు చిన్న చిన్న ఉన్నాయి. అక్కడంతా ఏం చేస్తామో మోడర్న్ గా ఉంటుంది బంక్, ఏదో ఊరికి అట్లయితే ఒప్పుకునేది లేదు. అందుకే 2.5 లక్ష, కానీ 2.5 లక్ష కాదు. ఇవన్నీ చాలా ప్లాన్స్ ఉన్నాయి, రూపురేఖలే మార్చాలా. ఏమి సహకరించండి మాతో, అందరు రండి, మీరు కూడా రావాల్సిందే. ఎస్పెషల్లీ వాళ్ళకి ఫోన్ చేయండి, రావాల్సిందే, వాళ్ళు కలిసిపోదాం. ఇది లో మీరు కౌన్సిలర్స్ మీకు కూడా హక్కు ఉంది. డబ్బులు లేవు, డబ్బులు లేకపోయినా కానీ పర్వాలేదు, శుక్రవారం మీటింగ్ పెట్టమన్నా, బ్యాంకర్స్ మీటింగ్ పెట్టమన్నా ఎందుకు ఇవో చూస్తారు.